రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల మార్కెట్ ఏదో బాగా భారీగా పెరిగిందని చెప్పి రైతులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం మార్కెట్ మాత్రము ఏం నార్మల్గా అదే పొజిషన్లోనే పోయింది తప్ప ఒక్క రూపాయి కూడా పెరగలే. కాయలు అయితే మటుకు చాలా మటుకు తగ్గినాయి అనంతపురం మార్కెట్కైనా కూడా. కాయలు తగ్గినా కూడా ఢిల్లీ మార్కెట్ కాయలు తగ్గాల. ఢిల్లీ మార్కెట్కు డైలీ తొంభై బండ్లు వంద బండ్లు పోతూనే ఉన్నాయి. ఢిల్లీ మార్కెట్ గురించి చెప్పమని చెప్పినారు. ఢిల్లీ మార్కెట్లో ఈరోజు ఇంకా రెండు రూపాయలు డౌన్. ఇంకా పరిస్థితులు ఇట్లనే తగ్గుముఖం కాయలు బట్టి కన్నా ఒకరోజు ఈరోజు డౌన్ అయిందని కాదు, మిగతా మార్కెట్లు కూడా అన్నీ రైజ్ అవుతాయి. ఎప్పుడు కాయలు తగ్గితే కాయలు మాత్రము పోతూనే ఉన్నాయి. ఇక్కడ అనంతపూర్లో కన్నా తగ్గినట్లు ఇంకా అనంతపూర్లో తగ్గితే ఆటోమేటిక్గా హైదరాబాద్ సైడ్ కూడా కొంచెం కొంచెం మెల్లగా తగ్గుతాయని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మహారాష్ట్ర కాయలు కూడా తగ్గుతాయంట కొంచెము. అటు ఇటు అన్నీ కలిసిపోతున్నాయి కాబట్టి వంద బండ్లు వంద బండ్లు పోతున్నాయి. దాని గురించే రేటు పెరగలేకపోయింది ఇన్ని రోజులు కూడా. ఇప్పటి నుంచైనా కూడా మంచి కాయలు ఉండే రైతులకు ఎప్పటికైనా కానీ వాల్యూ ఉంటుంది. మంగులు ఇంకా బాగలేని కాయలు ఎర్రగైన కాయలకు ఎప్పటికీ వాల్యూ ఉండదు. దాన్ని బట్టి చూసుకొని బాగలేని కాయలు ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా దానికైతే కన్నా పెద్దగా రేటు వచ్చే పరిస్థితి ఉండదు. మంచి కాయలకు ఎప్పటికైనా కానీ వాల్యూ ఉంటుంది. పులివెందుల మార్కెట్ కూడా ఎనభై టన్నులు పోయినాయి కాబట్టి ఎప్పటికైనా కానీ చూడండి, సరుకు తగ్గితే కానీ ఆటోమేటిక్గా రేట్ రైజ్ కావడం జరుగుతుంది. మన వాళ్ళందరూ ఒకేసారి తీసుకుపోయి మళ్ళీ సోమవారం రోజు ఆడ వేయకండి. సోమవారం రోజు ఒకేసారి వేశారనుకోండి, మళ్ళా మొదటికి వచ్చే రెడ్ వచ్చే మొదలెత్తు, ఇదే సరిపోతుంది చూడండి చెప్తానా. అందుకని జాగ్రత్తగా మంచి కాయలు ఉన్నటోళ్ళు పసిమి ఉన్నటోళ్ళు కొంచెం ఆచి తూచి కాయలు కోయండి. ఎందుకు ఇప్పుడు పదహైదు వేలు ఇరవై వేలు ఉండే సీనాకాయలు మీరు ముప్పై వేలు నలభై వేలు పోయినా కానీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. ఎప్పుడే కానీ మీరు బాగా గమనించండి, గత నాలుగైదేళ్ళగా కూడా తీసుకోండి, వరలక్ష్మి తారీఖు కానీ వినాయక చవితికి కానీ దసరాకు కానీ కాయలు అమ్మే పరిస్థితే ఉండదు. దీపావళికి కాయలు అమ్మేది దీపావళి నుంచే స్టార్ట్ అవుతుంది ప్రతి సంవత్సరం అంతే, ఈ సంవత్సరమే కాదు. ఏమంటే ఈ సంవత్సరం కేలం అద్మానమైంది. కేలం అంటే కేలం చాలా ఇంకా ఇది హీన పరిస్థితులు ఉంది కాబట్టి రైతులు దిగాల పడుతున్నారు. అంతకు మించి అయితే ఏం లేదు. ఎప్పటికైనా కానీ పదకొండో నెలలో పన్నెండో నెలలోనే సీనాకాయలు అమ్ముతాయి గ్యారంటీగా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక కాయలు తోటల దగ్గర కూడా వ్యాపారస్తులు ఎక్కువగానే వస్తున్నారన్న నిన్న ఈ రోజు నుంచి అని చెప్పి మన రైతులు చాలా మంది ఫోన్ చేస్తున్నారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తోటల దగ్గరికి వ్యాపారస్తులు వస్తేనే, మనమై మండీల కాడికి పోతే కన్నా రైతులు గుండు కొట్టించుకోవాల్సిందే. మనమై మనం ఎత్తుకొని పోతే అది అట్లే ఉంటుంది. వాళ్ళే వాళ్ళు వచ్చే మనము ఏదో రూపాయి రెండు రూపాయలు గట్టి కొట్టుకొని ఉంటుంది. ఇది జగం ఎరిగిన సత్యం. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.